అందరూ దేవతలను పూజించే విధానం వేరు, శివుడిని పూజించే విధానం వేరు. కైలాస పర్వతమే శివస్వరూపం. రుద్ర సంహితలో రెండవ అంశం సతీఖండం. శివపురాణంలో రెండవ అధ్యాయం రుద్ర సంహిత. ఈ రుద్ర సంహిత మళ్ళీ ఐదు ఉపవిభాగాలుగా విభజింపబడి ఉన్నది. అందులో మొదటి విభాగం సృష్టిఖండం. ఈ సృష్టిఖండం చివరలోనే పరమేశ్వరుడు కైలాస పర్వతాన్ని తన నివాసంగా ఎలా మార్చుకున్నాడో శివపురాణంలో ఈ భాగమే వివరిస్తుంది. నారద గర్వభంగం అనే వృత్తాంతంతో ఈ విభాగం ప్రారంభమవుతుంది. శీలనిధి అనే మహానుభావుడి కుమార్తెను చూచి నారదుడు మోహం చెందడం, విష్ణువు ఇచ్చిన వానర రూపం, నారదుడు శివగణాలకు మళ్ళీ శాపం ఇవ్వడం, ఇదే క్రమంలో శివమాహాత్మ్యమును విష్ణువే స్వయంగా తెలుసుకోవడం కోసం బ్రహ్మ వద్దకు నారదుని పంపడంతో సృష్టిఖండం కొనసాగింపుగా బ్రహ్మదేవుడు నారదుడికి శివమాహాత్మ్యాన్ని వివరిస్తాడు. ఈ క్రమంలో నారదుడు అనేక శివక్షేత్రాలను దర్శిస్తాడు. వాటిలో కైలాస పర్వతం ఒకటి. నిర్గుణ బ్రహ్మము చేత ప్రాకట్యమైనటువంటి సదాశివ స్వరూపం పరమేశ్వరుడు ఎవరు, ఎలా ఉంటాడు? గజ చర్మాంబర వసనుడుగా, త్రిశూలధారిగా, ముక్కంటిగా, జడలు విడబడిన శరీరంతో చంద్రవంక శిరస్సున అలంకారంగా ఉండగా ఉండే రూపమా, లేక నిర్గుణంగా ఉండే శివలింగ స్వరూపమా, లేక కైలాస పర్వత రూపమా? బ్రహ్మదేవుడు స్వయంగా నారదునకు కైలాస పర్వతమే శివస్వరూపం అంటూ ప్రబోధం చేస్తాడు. శివ పూజా విధానాన్ని కూడా తెలియజేస్తాడు. అందరూ దేవతలను పూజించే విధానం వేరు, శివుడిని పూజించే విధానం వేరు. శివుడిని పూజించాలి అంటే ఎవరికి వారు తాము స్వయంగా శివుడి రూపం ధరించాలి. అంటే తెల్లని వస్త్రాలు ధరించడం, భస్మాన్ని అలదుకోవడం, రుద్రాక్ష మాలికన గళసీమలో అలంకరింపజేసుకోవడం, సదా ఓం నమః శివాయ శివనామస్మరణ చేయడం, శివుడిగా సత్వగుణాన్ని ఆపాదించుకొని ప్రశాంతంగా అందరిలో శివుడిని చూసే లక్షణాన్ని గ్రహించి గుర్తించి అనుసరించగలగడం, ఇలాంటి లక్షణాలతో ఉన్నవారికే శివానుగ్రహం లభిస్తుంది. ఇలా శివ పూజా విధానాన్ని బ్రహ్మదేవుడు నారదునకు తెలియజేస్తూ స్వయంభువ మనువుకు శతరూపకు సంతానం కలగడం, ప్రజాపతుల అనంతరం శివపార్వతుల మాహాత్మ్యం, సతీశివుల మాహాత్మ్యం ఇలా అన్ని వివరిస్తూ దక్ష ప్రజాపతి కూతురైన సతీదేవితో శివుడి కళ్యాణం, యజ్ఞదత్త కుమారుడికి కుబేర పదవిని పరమేశ్వరుడు అనుగ్రహించడం, ఈ విధంలో సృష్టి ఖండం పరిపూర్ణమవుతుంది. శివుడు సతీ సమేతంగా కైలాస పర్వతాన్ని చేరడంతో సృష్టిక్రమం ఉపసంహారం అవుతుంది. రుద్ర సంహితలో రెండవ అంశం సతీఖండం. నారదుని ప్రశ్నకు బ్రహ్మదేవుడు అనేక సమాధానాలు ఇస్తూ దేవతల సృష్టి, మన్మధుడి నామాలు, మన్మధుడు రతీదేవి వాళ్ళ వివాహం, కుమారి సంధ్య చరిత్ర, వశిష్ఠ మహర్షి చంద్రభాగ పర్వతం మీద తపోవిధానం చేసే విధానం చెప్పడం, సంధ్యను మేధాతిథి యజ్ఞానికి శివుడు పంపడం, సంధ్య ఆత్మాహుతి, అరుంధతిగా జన్మించి వశిష్ఠుడిని ఈ సంధ్య వివాహం చేసుకోవడం, శివదేవి ప్రస్తావన, దక్షుని తపస్సు, శివుడు ఆ దక్షునికి వరాలు ఇవ్వడం, సతీ శివుల వివాహం. ఈ రెండవ ఖండంలో సతీఖండంలో ప్రత్యేక అంశం. ఇక్కడే పరమేశ్వరుడు సతీదేవికి నవవిధ భక్తి మార్గాలను తెలియజేస్తాడు. పరమేశ్వరుడిని స్మరించడం, మనసులో తలచుకోవడం, వినడం, కీర్తించడం, ప్రచారం చేయడం, పరమేశ్వర రూపాన్ని పొందడం, పరమేశ్వరుడిలో లీనం కావడం, ప్రమథ గణాలలో ఒకరిగా మారిపోవడం, ఇలా నవవిధ భక్తి మార్గాలలో అనేకం పరమేశ్వరుడే స్వయంగా సతీదేవికి వివరిస్తాడు. సతీదేవి శివుడి అనుమతితో శ్రీరామచంద్రమూర్తిని కూడా పరీక్షించడం ఇక్కడే రామాయణ సంబంధంగా ఉండే వృత్తాంతం. పురాణం అంటే అన్నింటి కథల కలయిక అని చెప్పుకోవాలి. శివుడు సతీదేవిని మానసికంగా పరిచయం చేస్తాడు, వదిలేస్తాడు. భవిష్యత్తు వృత్తాంతానికి ఈ దృశ్యం సూచన. ఇక్కడే నందీశ్వరుడు బ్రాహ్మణ కులాన్ని దూషించి శపిస్తాడు. ఎందుకని అంటే బ్రాహ్మణులు విద్య తమ వద్ద ఉన్నది, పరమేశ్వరుడు తమను అనుగ్రహించే దైవంగా ఉన్నాడు. మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత అనే ధర్మాన్ని గుర్తు చేస్తూ ప్రపంచమంతా కూడా పరమేశ్వరాధీనం, ఆ పరమేశ్వరుడు మంత్రాధీనం, ఆ మంత్రం ఓం నమః శివాయ, ఆ మంత్రం తమకు మాత్రమే వచ్చు అనే అహంకారంతో బ్రాహ్మణులు వ్యవహరిస్తారు కనుక ఇక నుంచి మీరు నిత్యమైన నిజమైన శివానుగ్రహం లేకుండా శుష్కంగా మంత్రాలు చదువుతూ దుఃఖభాజనంగా పౌరోహిత జీవితాన్ని గడుపుతూ అనేక కష్టాల పాలవుతారు అంటూ నందీశ్వరుడు బ్రాహ్మణులను శపించే వృత్తాంతాన్ని కూడా ఈ శివపురాణంలో మనం చూడవచ్చు. శివుడికి ఆహ్వానం లేని యజ్ఞాన్ని దక్ష ప్రజాపతి సంకల్పం చేయడంతో దధీచి మొదలైన ఋషులు ఆ యాగాన్ని పరిత్యజించి వెళ్ళిపోతారు. సతీదేవి శివుడి మాట పెడచెవిన పెట్టి తన తండ్రి చేసే యాగం కదా అని అక్కడికి విచ్చేసి యోగాగ్నిలో శరీరాన్ని దగ్ధం చేసుకోవడంతో పరమేశ్వరునకు ఆగ్రహం కలుగుతుంది. జటలను పీకి నేలన విసిరివేయగా వీరభద్రుడు దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేస్తారు.
దధీచి వృత్తాంతాన్ని కూడా ఈ పురాణం ఇక్కడే వివరిస్తుంది. ఇక్కడి మలుపు మృత్యుంజయ మహామంత్రం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఈ మంత్రాన్ని స్వాధీనం చేసుకుంటే అపమృత్యువు రాదు. సతీదేవి తన దేహాన్ని యోగాగ్నిలో దగ్ధం చేసింది. పరమేశ్వరుడు సతీదేవికి సంబంధించిన సూక్ష్మదేహాన్ని జ్ఞాపకాల భావనతో భుజం మీద వేసుకుని విలయతాండవం చేశాడు. అక్కడ ప్రత్యక్ష శరీరం కాదది, భావనామయమైన సూక్ష్మ శరీరం. దానితో దేవతలంతా పరమేశ్వరుని స్తోత్రం చేస్తారు. శ్రీమన్నారాయణమూర్తి ఆ దేహాన్ని నూట ఎనిమిది విభాగములుగా ఉత్తరించి పరమేశ్వరుడు సతీదేవికి సంబంధించిన జ్ఞాపకాలు, ఆలోచనల నుంచి విముక్తుడై కైలాస పర్వతం పైన ప్రశాంతంగా లోకక్షేమం కోరి తపస్సు చేయడం ప్రారంభించాడు. ఈ క్రమంలో దక్షయజ్ఞాన్ని నిర్వహించిన ఆ దక్ష ప్రజాపతి శిరస్సు తొలగిపోగా ఆ శిరస్సుకు బదులుగా పొట్టేలు శిరస్సును అలంకరించడం ఈ కథనంలో ప్రత్యేకమైన అంశం. శివపురాణాన్ని స్మరించుకోవడమే మనం చేస్తున్నాం. విపులంగా చదవాలి, తెలుసుకోవాలి. ఇది కైలాస మానస సరోవర యాత్రలో దీక్షలో ప్రత్యేకం. దక్షుడు ఇలా గొర్రె శిరస్సు కలవాడు ఎలా అయ్యాడు? శివపురాణం సతీఖండం ఈ అంశాన్ని ప్రత్యేకంగా మనకు తెలియజేస్తుంది. అందరూ దేవతలను పూజించే విధానం వేరు, శివుడిని పూజించే విధానం వేరు. కైలాస పర్వతమే శివస్వరూపం. రుద్ర సంహితలో రెండవ అంశం సతీఖండం.